Prasadarao 10 లక్షలు పోయాయని కుటుంబ సభ్యులందరికీ తెలియగానే సమస్యకు పరిష్కారం అవని దగ్గరే ఉందత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాకింగ్గా నిహారిక వైపు చూస్తూ ఉంటారు. అదే అత్తయ్య, అమ్మవారు ముక్కు పుడక అవని దగ్గరే ఉన్నాయి కదా, అవని దగ్గర ఉన్న ముక్కు పుడకను తాకట్టు పెట్టి 10 లక్షలు తీసుకొస్తే మన సమస్యకు పరిష్కారం దొరికినట్టే అని నిహారిక వేదవతితో చెప్తూ ఉంటుంది. అమ్మ నిహారిక, అది పూజల్లో పెట్టుకునే ప్రత్యేకమైన ముక్కు పుడక, అలాంటి ముక్కు పుడకను మనం తాకట్టు పెట్టుకోకూడదమ్మా అని ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. మీరేమంటారు అత్తయ్య అని నిహారిక చెప్తూ ఉంటుంది. నేను ముక్కు పుడక తాకట్టు పెట్టడానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పి వేదవతి అంటుంది. ఆ మాట వినగానే ప్రసాదరావు, శ్రీకర్ షాకింగ్గా వేదవతి వైపు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులందరూ కలిసి అవని ఇంటి దగ్గరకు వెళ్ళి అవని అవని బయటికి రా అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అవని బయటికి వస్తుంది. నీ దగ్గర ముక్కు పుడక ఉంది కదా, ఆ ముక్కు పుడకను మాకిస్తే మేము దాన్ని తాకట్టు పెట్టుకొని 10 లక్షలు తీసుకొచ్చుకుంటాము, దాంతో మీ మామయ్యపై పడ్డ నిందను పోగొట్టుకుంటాము అని చెప్పి వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అవని షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.